మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని మార్చి 2 ఆదివారం రోజున రాచకొండ రన్నర్స్ అధ్యక్షుడు ప్రభాకర్ ఆధ్వర్యంలో భాగ్యనగర్ నందనవనం నారపల్లి పార్క్ లో 2కే, 5కే, 10కే, 21కే రన్ నిర్వహిస్తున్నారు. ఈ రన్ కు యువకులు, మహిళలు, పిల్లలు అందరూ రిజిస్ట్రేషన్ చేసుకుని పాల్గొనాలని ట్రాఫిక్ ఏసీపీ నవీన్ రెడ్డి కోరారు. దానికి సంబంధించిన బ్రోచర్ ను చెంగిచెర్ల శాంతివనం పార్క్ లో విడుదల చేశారు. ముంబై మారథాన్ లో పాల్గొన్న సీఐ కిషన్ కు 75 ఏళ్ల వయసులో ఫుల్ మారథాన్ చేసిన నాగభూషణ్లు శాలువా మెడల్స్ తో సత్కరించారు. ఈ సందర్భంగా రాచకొండ రన్నర్ అధ్యక్షుడు ప్రభాకర్ మాట్లాడుతూ ఈ రోజుల్లో యువత, అమ్మాయిలు డ్రగ్స్ కు బానిసై తమ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. ఎంజాయ్ కు ప్రారంభమైన డ్రగ్స్ అలవాటుగా మారి వారి ఆరోగ్యాలను నాశనం చేస్తుంది. కాబట్టి ఇలాంటి దురలవాట్లను దూరం చేయాలనే ఉద్దేశంతోనే రాచకొండ రన్నర్స్ ప్రతి సంవత్సరం ఈ రన్ను నిర్వహించడం జరుగుతుంది. శారీరకంగా దృఢంగా ఉన్నప్పుడే మనం చాలా సంతోషంగా ఉంటాం. రన్ లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మెడల్స్ బహుకరించబడుతుంది. కాబట్టి అందరూ పాల్గొని తమ ఆరోగ్యాలను కాపాడుకోవాలని సూచించారు. కార్యక్రమంలో సిఐలు కిషన్, జానీ, ఎస్ఐలు నాగార్జున్, కృష్ణయ్య, అడ్వకేట్ శంకర్, ఓయూ జేఏసీ నాయకులు కట్టా శేఖర్, సోమేష్, సంతోష్, మోహన్ రెడ్డి, ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నరసింహనాయక్, రాచకొండ రన్నర్ సభ్యులు పాల్గొన్నారు.
మీరు ముందుకు వెళ్ళండి సార్. ఇప్పుడు కేరళ ఉంది ఆల్రెడీ స్టేట్ లో మెడల్ కొట్టిండు. ఇప్పుడు కేరళ కూడా వెళ్తున్నాడు.
నేషనల్స్ లో కూడా మా మోహన్ రెడ్డి గారు నా కాంపిటీషన్కి వచ్చాడు. ఏజ్ నాకు ఏజ్ తక్కువగా ఉండేవాడు, ఇప్పుడు 70-74 ఏజ్ గ్రూప్ లో నా కాంపిటీషన్ వచ్చేసాడు నేషనల్స్ స్టేట్ లెవెల్లో కూడా.
సార్, మీకు ప్రమోషన్ ఇస్తాంలే సార్.
ఇంకా 2 ఏళ్ళు ఆగితే 75కి వెళ్ళిపోతాను.
సార్, మెయిన్ స్పెషల్ ఇక్కడ ఏర్పాటు చేయడం ఏంటంటే మనము మేడం
ఫోటో
ప్రభాకర్ నేను పంపిస్తాను.
మంచిగా సార్, స్టేట్
అంత అయిపోయినా.
తీద్దామంటే అందరూ.
దానికి మన ఈ రాచకొండ రన్నర్స్ తరపున మన గౌరవనీయులు పెద్దలు నాగభూషణ్ సార్ గారు మరియు కిషన్ సారు మరియు సునీల్, మళ్ళీ పురుషోత్తం రెడ్డి, వీళ్ళందరూ పోయినరు ఇక్కడ. అయితే అక్కడ మన నాగభూషణ్ సారు ఒకసారి స్టేజ్కి రావాలని ఇక్కడ రావాలని పిలుస్తున్నాను. అదేవిధంగా కిషన్ సారు ఇయర్స్ ఎన్ని సంవత్సరాలు ఒకసారి చెప్పగలుగుతారా?
నుంచి విమెన్స్ డే మార్చి 8 దాని సందర్భంగా బిఫోర్ మార్చి 2 నాడు బిఫోర్ సండే రోజు నాడు మారథాన్ మా దగ్గర ఈస్ట్ రన్నర్స్, అదేవిధంగా రాచకొండ రన్నర్స్. ముఖ్యంగా ఏంటంటే రాచకొండ రన్నర్స్ నుంచి మేము దీన్ని బ్రోచర్ రిలీజ్ చేస్తున్నాము. అందరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, ఆ రోజు నాడు అందరు కూడా ఎక్కువ సంఖ్యలో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ మా ఈ అవకాశం ఇచ్చిన మా ప్రభాకర్, ముఖ్యంగా ఈ మొత్తం దీనికంతా ఇన్ఛార్జు, మోటివేటరు, మెంటారు, ఇంకా ఏది ఏమేమి పదాలని అవన్నిటి కూడా అర్హుడు మా ప్రభాకర్. స్వాగతం పలుకుతూ ఈ అవకాశం.
Sir, every year Rachakonda runners ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా బిఫోర్ సండే మనము రన్ కండక్ట్ చేస్తాము. గత సంవత్సరం కూడా నారపల్లి పార్క్లో, వరంగల్ హైవే ఉన్న నారపల్లి పార్క్లో రన్ కండక్ట్ చేయడం జరిగింది. కాబట్టి దీని ఉద్దేశము ఈ రోజుల్లో యువత కానీ అమ్మాయిలు కానీ డ్రగ్స్కు బానిస అయిపోయి అంటే హ్యాపీనెస్ కోసము డ్రగ్స్కు అలవాటు అయిపోతుర్రు. కాబట్టి ఈ రన్నింగ్ శారీరక వ్యయం ఉంటే ఎవరికైనా హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఇలాంటి దురలవాట్లకు దూరం చేయాలనే ఉద్దేశంతో రాచకొండ రన్నర్స్ ప్రతి ఇయరు ఈ రన్ కండక్ట్ చేస్తుంది. అదేవిధంగా అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మార్చ్ 2కు ఈ రన్ కండక్ట్ చేస్తున్నాము. ఇందులో 2 km, 5 km, 10 km, 21 km ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. టీ షర్ట్ ప్రొవైడ్ చేస్తున్నాము. పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ మెడల్ కూడా ఇవ్వగలుగుతుంది. అదేవిధంగా బ్రేక్ఫాస్ట్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ సదావకాశాన్ని అందరూ సద్వినియోగించుకోవాలి. మెడల్స్ కూడా అందరికీ ప్రొవైడ్ చేస్తాము. ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో అందరికీ మెడల్స్ ఇస్తుంటాము. అందరూ ఒక కలిసిమెలిసి ఒక రన్ చేస్తుంటే ఆ ఉత్సాహం వేరే ఉంటుంది. ఆ మంచి ఆక్సిజన్ పార్క్ అది, అందులో రన్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరు కూడా మిస్ కాకండి. ఇంత మంచి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఈ రోజుల్లో అనేక ఆర్గనైజేషన్లు అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో చాలామంది ఈ రన్ కండక్ట్ చేస్తున్నారు. కాబట్టి మనం కూడా అదే విధంగా ఈ రన్ కండక్ట్ చేస్తున్నాము. అందరూ పాల్గొనాలి ఈ రన్లో. ఓకే అండి, నమస్తే.